హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో చదువుకున్న వాళ్ళు ఎక్కువ సంపాదిస్తుర్రా లేకపోతే గేమ్స్ ఆడి అని బిజినెస్ చేసి కానీ ఎవరు ఎక్కువ సంపాదిస్తుర్రా అనేది మనం మాట్లాడుకుంటే, చదువుకున్న వాళ్ళు అంటే నేను ఈ వీడియోలో చదువుకున్న వాళ్ళది మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఆ middle class, lower middle class గురించే మాట్లాడుతున్నా. ఎందుకంటే డబ్బులు ఉన్న వాళ్ళు చదువు వచ్చినా రాకున్నా ఏదో ఒక పని చేస్తారు, ఇంత ఎన్నో దాన పెట్టుబడి పెడతారు, ఇంత ఇన్కమ్ వస్తుంది, వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు ఉంటాయి, తల్లిదండ్రులు ఇంకా సంపాదిస్తుంటారు, ఏడా ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ వాళ్ళకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంటుంది, డబ్బు డబ్బును సంపాదిస్తుంది. కాబట్టి ఏడింత ఇన్ ఇన్వెస్ట్మెంట్ చేసినా వాళ్ళకు ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళ లైఫ్ అనేది హ్యాపీగానే ఉంటుంది, కొంచెం తెలివి ఉంటే చాలు. కానీ middle class, lower middle class పేదోళ్ళ పరిస్థితి అట్లా కాదు. కొందరు మంచిగా చదువుతారు, చదువుకొని జాబ్ కొట్టాలనుకుంటారు, కానీ అంటే ఆ చదువుకోవడానికి కావాల్సిన కనీస వసతులు కూడా లేకుంటాయి, వాళ్ళ పరిస్థితి అట్లుంటుంది. కొంతమంది చదువుతారు, సరైన జాబ్ రాదు, సరైన జాబ్ కోసం ప్రయత్నం చేస్తారు, అది రాక ఏదో ఒక పని చేసుకుంటుంటారు. చాలామంది eighty percent ninety percent people చేసేది ఇదే, ఒక పని చేయాలనుకుంటారు, దానికోసం కష్టపడతారు, అది రాదు, దానికి కావాల్సినవి లేకుంటాయి, ఏదో ఒక పని చేసుకుంటారు, లైఫ్ని ఎలా తీసుకుంటా పోతూ ఉంటారు. ఇది చాలామంది చేసే పని. కొంతమంది గేమ్స్ ఆడతారు, గేమ్స్ ఆడి సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఎందుకంటే ప్రతి ఇప్పుడు మన దగ్గర జనాభా చాలా ఎక్కువ, అందరికీ అదే రేంజ్లో అవకాశం రాదు కాబట్టి సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాకపోతే వాళ్ళే మనకి ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఎందుకంటే ఎక్కువ ఎవరైతే స్పోర్ట్స్ అంటే ఇష్టం ఉంటుందో వాళ్ళు తీసుకొని వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తుంటారు. వాళ్ళకు కూడా బ్యాకప్ సపోర్ట్ లేకపోతే వాళ్ళు ఏం చేయలేరు. బ్యాకప్ సపోర్ట్ ఉంటేనే వాళ్ళు ఏదైనా స్టెప్ ముందరికి వేయగలుగుతారు. ఇది మన పరిస్థితి. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా ఇదంతా అంటే, చదువుకున్న వాళ్ళు ఎక్కువ సంపాదించేది చాలా తక్కువ, ఎవరో నూటిలో ఒకరు ఇద్దరు సక్సెస్ అవుతారు. అంటే మినిమం యావరేజ్ శాలరీస్ వస్తుంటాయి, లైఫ్ అనేది రొటీన్ అవుతుంటుంది. కానీ అనుకున్న రేంజ్లో వాళ్ళ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేసుకుంటారో అది మాత్రం సంపాదించలేరు. అట్లా సంపాదించాలనుకున్న వాళ్ళు వెయ్యికొకరు లక్షకొకరు ఉంటారు, కొంచెం మంచిగా రిచ్ అయిన వాళ్ళు. ఇక నార్మల్గా చాలామంది రొటీన్ లైఫ్ని డెక్కుతూ ఉంటారు. అందరు మన పెద్దవాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకు తెలియదు కొంతమంది, ఎందుకంటే వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ ఏం చేస్తారు, వాళ్ళకు చదువు లేకుండా కాబట్టి చదువుకోరా, చదువుకోకపోతే సంఖ నాకిపోతావురా అని చెప్పి చాలా చెప్తుంటారు. కానీ ఆడ చదువుకున్నోడే ఎక్కువ సంఖ నాకుతున్నాడు. ఇది మా కామన్గా తెలిసిన పాయింట్. ఇది ఇదంతా ఎందుకు చెప్తున్నంటే Forbes top fifty paid athletics ఇన్కమ్ని release చేసింది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించి. దాంట్లో మన ఇండియాకించి టాప్ ఫిఫ్టీలో ఒక్కరు కూడా లేరు. మన ఇండియాలో ఎక్కువ తెలిసిన ఆట క్రికెట్, ఎందుకంటే IPL ఉంటుంది, తర్వాత అప్పుడు ఇప్పుడు వన్డేలు టీ ట్వంటీలు ఉంటాయి. ఎక్కువ మంది ఆడుతున్నది చూస్తున్నది క్రికెట్.
కాబట్టి చాలామంది క్రికెట్ని ఎక్కువ ఇష్టపడతారు మన ఇండియాలో. కానీ మన ఇండియా నుంచి టాప్ ఫిఫ్టీలో ఒక్కరు కూడా లేరు. అంటే క్రికెట్ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు విరాట్ కోహ్లీ కానీ, రోహిత్ శర్మ కానీ, ధోని కానీ, వీళ్ళందరికీ చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. కానీ వాళ్ళు ఎర్న్ చేసేది టాప్ ఫిఫ్టీలో ఒక్కరు కూడా లేరు. అంటే క్రికెట్ అనేది ప్రపంచంలో ఏ స్థాయిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. టాప్ ఫిఫ్టీలో ఉన్నది first football player Cristiano Ronaldo. అతని సంపాదన ఒక సంవత్సరానికి రెండు వేల మూడు వందల యాభై ఆరు కోట్లు. సెకండ్ ప్లేస్లో ఉన్నది బాస్కెట్బాల్ ప్లేయరు స్టీఫెన్ కర్రీ పన్నెండు వందల నలభై ఎనిమిది కోట్లు. తర్వాత థర్డ్ ఫోర్త్ ఉన్నది కూడా ఫుట్బాలే, ప్రెస్కాట్ పదకొండు వందల డెబ్బై రెండు కోట్లు, లియోనల్ మెస్సీ పదకొండు వందల యాభై ఐదు కోట్లు. ఒక ఫుట్బాలు, బాస్కెట్బాలు ఇటువంటి గేమ్స్ని మన ఇండియాలో ఎక్కువ మంది ఇష్టపడరు, ఎక్కువ మంది దాంట్లోకి కోఆపరేట్ చేయరు. అంటే తల్లిదండ్రులు ఎక్కువ ఎంకరేజ్ చేయరు, సొసైటీ కూడా ఎక్కువ ఎంకరేజ్ చేయదు. అందుకనే మనకు అథ్లెటిక్స్లో కూడా కొంచెం ర్యాంక్స్ అనేటివి చాలా తక్కువ వస్తుంటాయి. అంటే ఒలింపిక్స్లో అటువంటి దాంట్లో అథ్లెటిక్స్లో మనకి ఎక్కువ గోల్డ్ మెడల్స్ రావు. ఎందుకంటే మనోళ్ళు ఎక్కువ ప్రోత్సహించేది క్రికెట్కి మాత్రమే. ఇంకా మన తల్లిదండ్రులు ఏం చేస్తారు, చాలామంది ఏం చేస్తారు అంటే ఏ దాంట్లో ఫీజులు ఎక్కువ ఉన్నాయి, ఏ దాంట్లో లక్షల లక్షలు ఉన్నాయి, ఎందుకంటే చెప్పుకోవడానికి మాది ఇంటర్నేషనల్ స్కూలు, మల్టీనేషనల్ స్కూలు అంటే చెప్పి చెప్పుకోవడానికి అట్లా ఏ దాంట్లో ఫీజులు ఎక్కువ ఉన్నాయో దాంట్లో చూసి ప్రెస్టేజ్ కోసం అంటని చెప్పి దాంట్లో జాయిన్ చేస్తారు. వాళ్ళు ఏం చదివిపిస్తారు, ఎట్లా చదివిపిస్తారు అనేది తెలియదు. ఈ మధ్యన సినిమా వచ్చింది అనగనగా అనేది సుమంత్ది, చూడండి చాలా బాగుంది. పేరెంట్స్ చూడాలి, టీచర్స్ కూడా చూడాలి. ఎందుకంటే పిల్లలకు బట్టి పట్టించి చదివితే ఎట్లా ఉంటుంది, కాన్సెప్ట్ బేస్ మీద చదివితే ఎట్లా ఉంటుంది అనేది ఆ సినిమాలో చాలా బాగా చూపించారు. చూడండి, చూస్తే కొంచెం చేంజ్ కావడానికి కొంచెం అవకాశం ఉంటుంది. మనము పిల్లల్ని ఎట్లా టార్చర్ చేస్తున్నాం అనేది దాంట్లో కొంచెం చూపించే ప్రయత్నం చేసిర్రు. సినిమా బాగుంది చూడండి. ఇప్పుడు ప్రతిదానికి చదువు అనేది ఇంపార్టెంట్ అంటే చాలామంది చూస్తారు. మొన్న క్రికెట్లో IPL లో సూర్యవంశీ కూడా చూసినాం కదా, పద్నాలుగు సంవత్సరాలు కోటి పది లక్షలు కొనుక్కున్నారు. అతను టెన్త్ కూడా పాస్ కాలేదు ఇంకా, ఇప్పుడు నైన్త్ క్లాస్ ఏమో చదువుతున్నాడు. ప్రతిదానికి చదువు అనేది ఇంపార్టెంట్ కాదు. వాళ్ళు కూడా కోటీశ్వర్లు ఏం కాదు, వాళ్ళ తండ్రి ఉన్నాయని అమ్ముకొని తన ఆ కొడుకుని అట్లా ప్రోత్సహించిండు. ఎందుకంటే తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉంటే ఏదైనా సాధిస్తారు. కాబట్టి చదువు అనేది మరీ రుద్దకండి పిల్లల మీద. ఇప్పుడు చూసినాం కదా స్పోర్ట్స్ పర్సన్స్ ఎంత సంపాదిస్తారు అనేది, ఎందుకంటే మనం జాబ్ చేసే వాళ్ళు ఎవరు కూడా అంత సంపాదించరు. కాబట్టి కొంచెం ఆలోచన చేయండి, పిల్లలని పెంచే విధానం కొంచెం చేంజ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, నొక్కండి. Thank you friends.